శ్రీ శ్రీలక్ష్మీ అష్టోత్తర సతనాళీ ఓ ప్రకృత నమ వికృత్యే నమ ఓం విద్యాయ నమ ఓం సర్వూత్రప్రాయ నమ శ్రద్ధాయ నమ ఓం విభూత్యే విభూత ఓ సురే నమ ఓ పరమాత్మకాయ నమ వాచే నమ పద్మాలయాయ నమ పద్మాయ నమ శుచయే నమ ఓం స్వాహ నమ స్వదాయ నమ సుదాయ నమ ధన్యాయ నమ హిరణ్యమయ నమ లక్ష్మ నమ ఓం నిత్యపుష్టాయ నమ ఓం విభావర్య నమ ఓం ఆదిత్యే నమత్యే నమ దీప్తాయ నమ ఓం వసు నమ ఓం వసు నమ కమలాయ నమ ఓం కాయ నమ ఓం కామాక్షే నమ ఓం క్రోధసంభవాయ నమ ఓం అనుగ్రహపదాయ నమ ఓం బుద్ధయ నమ ఓం అనగాయ నమ ఓం అరవిల్లవాయన నమ అశోకాయ నమ అమృతాయ నమ ఓం దీప్తాయ నమ ఓం లోకశోక వినాశి నమ ఓం ధర్మలయాయ నమ ఓం కరుణాయ నమ లోకమాత్రే నమ ఓం పద్మప్రియాయ నమ ఓం పద్మహస్య నమ పద్మాక్షే నమ పద్మసుందర్య నమ ఓం పద్మద్భావ నమ ఓ పద్మముఖే నమ పద్మనాభప్రియాయ నమ ఓం రమాయ నమ ఓం పద్మమాలాదరాయ నమ ఓం దేవే నమ ఓం పద్మిన్య నమ ఓం పద్మగంధిన్య నమ్మ ఓం పుణ్యగంధాయ నమ ఓం సుప్రసన్నాయ నమ ఓం ప్రసాదాభిముఖే నమ ప్రభాయ నమ ఓం చంద్రవదనాయ నమ చంద్రాయ నమ చంద్ర సహోదర్య నమ చతుర్భుజాయ నమ ఓం చంద్రూపాయ నమ ఓం ఇందిరాయ నమ ఇంద్రుశీతలాయ నమ ఆహ్లాదజనన్య నమ పుష్ట నమ శివాయ నమ ఓం శివకర్య నమ ఓం సత్యే నమ్ ഓം മളായ നമ ഓം വിശ്വജന്യ നമ ഓം പുഷ്ടയേ നമ ഓം ദാരിദ്രനാശിന്യ നമ ഓം പ്രീതിപിഷ്ക ഓം ശാന്തായ നമ ഓം ശ്രിയ നമ ഓം ശ്രീയേ നമ ഓം ഓം വരാരോഹായ നമ ഓം യശസ്വിന്യൈ നമ വസുധാരാ നമ ഓം ഉദാരാങ്ങാ നമ ओं हरिण्य नम ओं हेम नमः धनधान्यक नम ओं सिद्धय नम ओं नमः सौम्याय नम ओं शुभप्रद नम ओं नृपेशनदा नम ओं वरलक्ष्मे नम ओं वसुप्रद नम ओं शुभाये नम ओं हिण्यप्राकाराए नम ओं समुद्रतनयाय नम ओं जयाय नम ओं मंगलाय नमः ओं विष्णुवक्षस्थलस्थिताय नमः ओं विष्णुपत्य नमः ओं प्रसन्नाक्षे नमः ओं नारायण ओम नम ओं नमः ओम ओं सर्वद्रवारिण्य नमः ओं नवदुर्गाय नमः ओं महाकाल्येय नमः ओं ब्रह्म विष्णुशिवात्मकाय नम ओं संपन्नाय नमः ओम भुवनेश्वरे नमः